బావిశెట్టి నారాయణ స్వామి, కొత్తపల్లి మండలం, మా గ్రామం రావివారిపోడు. మేము రెండు వేల ఐదు ఈ SEZ వచ్చినప్పటి నుంచి రెండు వేల ఐదు నవంబర్ నుంచి SEZ
డిసెంబర్ ఇరవై తొమ్మిది.
నవంబర్ స్టార్ట్ అయింది. ఇది ఫస్ట్ ని కాకినాడ దగ్గర ఓఎన్జీ ఆయిల్ రిఫైనరీకని తీసుకోవడానికని ప్రపోజల్ పెట్టినట్టుగా పేపర్ ప్రకటన వచ్చింది. చూసాం. కొద్ది రోజుల తర్వాత మళ్ళీ దాన్ని మార్చేసి కేవీ రావు గారు తీసుకుంటున్నట్టు ఇక్కడ అక్కడ మార్చి మా తొండంగి కొత్తపల్లి మండలాలకి దీన్ని మళ్ళీ మార్చేయడం జరిగింది. మార్చిన తర్వాత అక్కడ మేము అక్కడ ప్రపోజ్ చేసి తీసుకురావడం చాలా అన్యాయం, భూములు ఇవ్వమని చెప్పి అప్పటి ఆ పోరాటంలో భాగంగానే ఈ చట్టపై చట్టపరమైనటువంటి ఎక్విజిషన్ కాదు, మేము ఇవ్వం, మాకు రైతులకు ఎక్కడ మీటింగ్ పెట్టి ఏం చెప్పకుండా ఇన్ని వేల ఎకరాలు తీసుకోవడానికి దానికి మేము ఆమోదించాం అని చెప్పి మేము పోరాటం ఉంటే అప్పట్లో ప్రతిపక్షంగా ఉండి చంద్రబాబు నాయుడు గారు ఇదంతా అన్యాయంగా రాజశేఖర రెడ్డి గారు పేద రైతులు పొట్టగొట్టి భూములు లాగేసుకుంటున్నారు, వాళ్ళ అబ్బాయి కొని భూమి అంతా అని చెప్పేసి ఒక వర్క్ షాప్ కాకినాడలో పెద్ద భారీ ఎత్తున మీటింగ్ పెట్టడం జరిగింది. చంద్రబాబు నాయుడు మన జిల్లాలో ఉన్న తెలుగుదేశం నాయకులు ఇంకా ప్రతిపక్ష నాయకులు అందరితో కలిపి చాలా అక్రమం, చాలా అన్యాయం, ఇన్ని వేల ఎకరాలు అవసరమా ఇలా తీసుకోవడం, ఇదంతా వాళ్ళ కోసం వాళ్ళ అబ్బాయి కోసం చేసే ఇదంతా కుట్ర. అందుకని నేను అధికారంలోకి వస్తే సెజ్ రద్దు చేసి మీకు ఎవరి భూములు వాళ్ళకి ఇచ్చేస్తాను. ఈ రోజు నేను మీకు రావణపేట దగ్గర ఏరువాక చేస్తాను, అక్కడ అంతా ఏర్పాటు చేయండి అని ఆ రోజునే రావణపేట దగ్గర ఏరువాక కూడా చేశారండి. మేమంతా కూడా మళ్ళీ అక్కడికి వెళ్ళి మీటింగ్ అయిన తర్వాత తమ్ముళ్ళు భూములు మీయి, మీరు దుండుకోండి, మీరు వ్యవసాయాలు చేయకండి, ఎవరైనా వస్తే తరిమి కొట్టండి అని చెప్పి ఆ తర్వాత ఎక్కడెక్కడైనా పబ్లిక్ హీరింగ్ ఏదైనా పెడితే మా ఇళ్ల దగ్గర పోలీసులను కాపలా పెట్టారు. మేము పబ్లిక్ హీరింగ్కి వెళ్ళడానికి మేము వెళ్ళనిచ్చేవారు కాదు. ఆ రకంగా ముప్పై ఒకటి సెక్షన్ ఏదో ఒకటి పెట్టారు. పది మంది కూర్చుని ఎక్కడైనా మాట్లాడితే అరెస్ట్, అలాంటి నిర్బంధాలన్నీ పెట్టుకుంటూ ఆయన చేసిందంతా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట, స్వపక్షంలోకి వచ్చిన తర్వాత శ్రద్ధ రద్దు చేసి ఏదో మీటింగ్ మీ మీకు అన్ని మేము న్యాయం చేస్తానన్న మనిషి ఒక మీటింగ్ పెట్టలేదు, ఒక రైతు ఏం చెప్పలేదండి. మేమేదో ఇంకా ఇంకా ఏదో చెప్తారని ఆశించాం. హైదరాబాద్ తీసుకెళ్లారు మమ్మ. తీసుకెళ్ళి మీటింగ్ తెలుగుదేశం ఆఫీస్ అక్కడ రావట్లేదు, మళ్ళీ గవర్నర్ గారు ఆఫీస్ తీసుకెళ్లారు, అక్కడ నుంచి రావట్లేదు, ఇంటికి వెళ్ళిపోతారంటే ఇంటికి. ఆ రోజుని మేము ఇవన్నీ ఇచ్చాము, మేము ఏదో న్యాయం చేస్తారు, మాకేం లేదండి ఏంటంటే సరే నేను అడుగుతాను, నేను మాట్లాడతానని. ఆ రోజున ఏం మాట్లాడారండి అక్కడ? భూమి ఎందుకు తీసుకుంటున్నారు, దేని నిమిత్తం తీసుకుంటున్నారు, దీని అంతా ఒకసారి నాకు నాకు నివేదిక ఇవ్వాలి ఏదో ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. పేపర్ గారు మాట్లాడి ఈ విధానం ఇదేనా, ఈ స్టేట్మెంట్ ఇదే మనకి అయ్యే పని ఏం కాదు. వచ్చిన తర్వాత ఏమి ఒక మీటింగ్ పెట్టడం కానీ మాకేం చెప్పడం కానీ ఏమీ లేదండి. ఈ లోగడ కలెక్టర్ గారితో ఇవ్వని భూములకి తొమ్మిది లక్షలు, ఇచ్చేసిన భూములకేమో ఇంకొక రెండు లక్షలు అదనంగా ఆ రకంగా కలెక్టర్ గారితో ప్రకటన చేశారు. ప్రకటన చేస్తే ప్రకటన చూసిన వెంటనే మేము కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి మా రైతులతో మీటింగ్ పెట్టకుండా మాకేం చెప్పకుండా మీరు వచ్చినట్టు ప్రకటనలు చేసేసి సమ్మతించమండి, మాకు ఆమోదం కాదు, అది రద్దు చేసేయాలి, అదేం కుదరదు. కలెక్టర్ గారికి మేము ఒక రిప్రజెంటేషన్ ఇచ్చేసి వచ్చి అప్పటి నుంచి ఆ తర్వాత మన రా జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ టైంలో ఆ ప్రాంతాలకు వచ్చినప్పుడు అలా ఏ అక్కడ ఉంటే అక్కడికి అలా మేము ఇలా జరుగుతుందని అన్యాయం అని చెప్పి కాగితాలు ఉంటే ఆయన సేకరించి మీకు నేను ఒక కమిటీని వేసి న్యాయం జరిపిస్తానని చెప్పి ఒక హామీ రెండో మాట. ఆ మాట ప్రకారంగానే అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగు మూడు నెలల్లో కమిటీని వేస్తారన్నారండి. నాలుగు మూడు నెలల్లో కరెక్ట్గా కమిటీని వేశారు. కమిటీని వేసా కమిటీకి చైర్మన్గా మన కన్నబాబు గారిని కన్నబాబు గారిని వేస్తే కన్నబాబు గారి దగ్గరికి వచ్చామండి. వచ్చి కలిసాం. కలిస్తే ఏంటి మీ ఉద్దేశం ఏంటి, మీ ఏం చేయమంటారు ఏంటి అని చెప్పి మా మమ్మల్ని ఒక కమిటీగా మా నాయకుల్లో ఒక నలుగురు ఒక ఐదుగురు ఆరుగురు ఒక కమిటీగా వేసుకుని ఆ కమిటీని రమ్మని మాతో చర్చించి మా మేము చెప్పిన విధానాలన్నీ సీఎం గారి దగ్గర తీసుకెళ్ళి ఇవన్నీ చెబుతుండేవారండి. ఈ కమిటీ సిఫార్సు ఏంటంటే కమిటీని మీరు ఇక్కడ భూసేకరణ విధానం ఎలా స్టార్ట్ అయింది, ఏం జరిగింది అదంతా క్లియర్గా మీరు ఒక పరిశీలన చేసి ఒక నివేదిక తయారు చేసి ఇమ్మని కమిటీకి చెప్పారన్నమాట. దాని ప్రకారంగానే మా మమ్మల్ని రమ్మనటం, చైర్మన్ గారు అడుగుతాం, సీఎం గారికి సీఎం గారి దగ్గర నుంచి మాకు చూడడం ఇవన్నీ జరిగాయండి. ఆ ప్రకారంగానే ఎన్నో మీటింగులు అండి. ఇక్కడ ఇక్కడ ఎక్కడా కాకుండా కలెక్టరేట్ మన ఎక్కడ రాజమండ్రి కలెక్టరేట్ లో పెట్టేవాళ్ళం మీటింగ్, అక్కడ తీసుకెళ్లేవారు SEZ వారిని, మమ్మల్ని, రైతుల్ని అందరూ అక్కడ మాట్లాడేవారు. ఇవన్నీ మళ్ళీ సీఎం గారికి అక్కడ నుంచి మళ్ళీ వచ్చి మాకు చెప్పారు, మళ్ళీ మీటింగ్ పెట్టారు. అలాగే ఒక పది మీటింగ్లైనా పెట్టి దీన్ని లాస్ట్కి ఈ నివేదిక మన ఇప్పుడు గీతా మేడం గారు అక్కడ సెంటర్లో సెంటర్లో కూడా ఆ భూములన్నీ తీసుకుని అలా ఇదిగా అలా వదిలేశారు. వాళ్ళకి ఏం చేయలేదు, అక్కడ ఏం పెట్టలేదు, దాని గురించి ఏం చేయట్లేదు. అక్కడ సెంట్రల్లో కూడా అక్కడ పార్లమెంట్లో కూడా దీన్ని లేవనెత్తి చెప్పడం జరిగింది.
పార్లమెంట్లో కూడా పార్లమెంట్ కూడా ఈ బాధలన్నీ చెప్పారు.
అయినా కూడా దీనికి పట్టించుకోకుండా చంద్రబాబు నాయుడు గారు ఇక కాముగా ఉండి ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ మనకి జగన్మోహన్ రెడ్డి గారు ఈ తీరు ఇదంతా అయిపోయిన తర్వాత నివేదిక అయిపోయిన తర్వాత తీర్పు వచ్చేసిందండి.
జీవో
తీర్పు వచ్చిందని ముందు మీ భూములు మీకు వదిలేశారు, మీ గ్రామాలు మీరు ఏమైతే కోరుకున్నారో మీ గ్రామాలు ఐదు ఆరు గ్రామాలు ఆ గ్రామాలు వదిలేశారు. మీరు డబ్బు తీసుకున్నటువంటి రైతులు ఎంతమంది ఉన్నారో వాళ్ళ భూములు వదిలేశారు, డబ్బు తీసుకున్న వాళ్ళ భూములు తీసుకుంటారు అని చెప్పేసి ఒక చెప్పడం జరిగింది కన్నబాబు. వెంటనే మేము చాలా గొప్ప గొప్ప తీర్పు తీర్పు మనకు చాలా గొప్ప ఇచ్చారు. ఎక్కడా ఏ రాష్ట్రంలోనూ దేశంలో ఎక్కడా లేని విధంగా చరిత్రాత్మకమైనటువంటి నిర్ణయం చాలా గొప్ప. మన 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 జగన్ కన్నబాబు గారు కృషి, మన జార్జిట్ రాజా గారు, కన్నబాబు గారు, మన గీతా మేడం గారు, ఈ అందరూ చేసిన కృషి వల్ల మనకు మంచి న్యాయం జరిగిందని చెప్పేసి మేము చాలా సంతోషించాం. దానికి ఇప్పుడు కన్నబాబు గారు ఏదో చేసేసారు, ఇదే చేసేసారు, అదే చేయడం తప్పుడు ప్రచారం చేయడం అనేది చాలా తప్పండి. కన్నబాబు గారు చేసిన కృషి వల్ల, మన గీత గారు, జార్జిట్ రాజా గారు వీళ్ళందరూ చేసిన కృషి వల్ల అందులో హండ్రెడ్ పర్సెంట్ మాకు చైర్మన్గా ఉండి కన్నబాబు గారు చేసిన కృషి వల్ల మాకు ఈ గ్రామాలు వదిలేయడం, ఈ భూములు వదిలేయడం, ఇవన్నీ కూడా జరగడం చరిత్రాత్మకమైన నిర్ణయం మేము ఇంకా దాన్ని చెప్పుకున్నామండి. జగన్ గారు చేసిన మరి ఇంకా ఈ తీర్పు జగన్ గారు చేసిన ఏ రాష్ట్రంలో ఎవరో ఈ సీఎం గారు చేసిన విధానంగా ఎక్కడ ఏ ఎక్కడ చేయలేదు. అలాంటి సీఎం గారిని ఇప్పుడు ఇలాగా తప్పుడు ప్రచారంగా చేయడం అనేది చాలా తప్పు అని మేము రైతులు ఖండిస్తున్నాం. చాలా తప్పు ఇది. ఇది ఇప్పుడు మన నాయకులందరూ చెప్పిన విధంగా మొట్టమొదటి నుంచి SEZ ఎందుకు తీసుకున్నారు, ఇన్ని వేల ఎకరాలు తీసుకోవడానికి కారణం ఏంటి? ఇది ఏదైనా ఒక రైతు రైతుకి ఇప్పుడు సీలింగ్ యాక్ట్ వచ్చిందండి. సీలింగ్ యాక్ట్ లో ఇంతమందికి పరిమి పరిమితం పెట్టారు. అలాంటిది ఎన్నింటినీ మించిపోయి వేల వేల ఎకరాలు ఒక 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 వ్యక్తి మీద కొనేసేసి పెట్టడం అనేది చట్ట విరుద్ధమైన పని అని చెప్పి మేము అప్పటి నుంచి గట్టిగా మేము చేస్తాం. దీని గురించి నాయకులు చెప్పినట్టుగా మళ్ళీ అన్ని కూలంకుషంగా చర్చించి చేస్తే ఇంకా చాలా సంతోషిస్తాం. అయితే మా రైతులకి కమిటీ చేసే చేసిన సిఫారసు ప్రకారంగా మాత్రం కొంచెం అమలు జరగలేదని కొంచెం తేడాలు ఉన్నాయి. అదే మనవారు చెప్పారు, ఈ ఉన్న భూములు రిజిస్ట్రీలు జరగకపోవడం అనేది చాలా ఇబ్బందికరంగా ఉంది.
దాన్ని డిస్ట్రాయ్ చేయడం.
ఆ ఉన్న భూములు కూడా తొందరగా రిజిస్ట్రీలు అయ్యేటట్టు చేయమని మన మన నాయకులు కృషి చేస్తున్నారని దాని గురించి మీటింగ్ కూడా పెట్టారు.